మహాదేవుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో వీక్షకులైన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుని వాక్య సందేశంలోనికి వెళ్దాం. తండ్రి, నీకే వందనాలు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం నాయన. నీవు మహాగణుడవు, మహోన్నతుడవు, ఉన్నత స్థలములలో నివసించే నిత్య నివాసివి. అయినప్పటికీ దీనులైన వారి చెంత మీరు వసిస్తున్న విధానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం నాయన. ఎందరైతే నీ మాటలను టీవీ ద్వారా, యూట్యూబ్, ఫేస్బుక్ ద్వారా చూస్తూ ఉన్నారో వారందరినీ కూడా మీరు ఆశీర్వదించండి. వారికి ఎలాంటి విషయాలైతే అవసరమై ఉన్నదో నాయన, ప్రతి మాటను కూడా అగ్నికణము వలె నాయన మీరు మార్చి ప్రజలకు అవసరమైన సందేశాన్ని మీరు అనుగ్రహించండి. నీ మాటలు వినగల చెవి, గ్రహించగలిగిన హృదయం ప్రతి ఒక్కరికి దయచేసి నీ మాటల ప్రకారము జీవించే జీవితం ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మనం సహజంగానే ఆలోచన చేస్తే ప్రతి మనిషి కూడా దీర్ఘకాలం జీవించాలని ప్రయత్నిస్తూ ఉన్నారు. అయితే దీర్ఘకాలం జీవించాలంటే ఏం చెయ్యాలి అని మనం ఆలోచన చేస్తే కొందరు సలహాలు చెప్తూ ఉన్నారు. ఏమని అంటే, తాజా కాయగూరలను తినడం మంచిది, వారంలో కొన్ని రోజులు ఆకుకూరలు తినడం మంచిది, లేక పళ్ళను భుజించడం మంచిది అని, ఇంకా రోజుకి కనీసం ఒక అరగంట సమయమైనా వ్యాయామం చేస్తే మంచిది అని, మానసికంగా ఉల్లాసంగా ఉండడం కోసం ఆటలు ఆడితే మంచిది అని, అలాగే వైద్యుల సలహాలను తీసుకుని ప్రతిరోజు కూడా బీపీ, షుగరు చెక్ చేయించుకుంటూ కొలెస్ట్రాల్ను కూడా చెక్ చేయించుకుంటూ ఉన్న పరిస్థితి. అలాగే ఆరోగ్యానికి ఏమైతే హానికరములై ఉన్నాయో అలాంటి మద్యపానాన్ని, ధూమపానము లాంటి వాటిని విడిచిపెట్టడం, కనీసం మనిషికి రోజుకి 7-8 గంటలు విశ్రాంతి ఉండాలి అని విశ్రాంతిని తీసుకోవడం, అలాగే ప్రకృతితో అవినాభావ సంబంధం కలిగి ఉంటే మంచిది అని ప్రతిరోజు సిటీలలో ఉన్నవారు పార్కులలోనికి వెళ్ళి ఆ చెట్ల మధ్య, చల్లగాలుల మధ్య వారు కొంత సమయం గడుపుతూ ఉన్నారు. అసలు ఈ ప్రయత్నాలన్నీ కూడా ఎందుకు అంటే, ఏది ఏమైనా సరే దీర్ఘాయుష్షు కలిగి ఉండాలి అనే ఆలోచనతో మానవుడు ఇలాంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. అయితే యేసు ప్రభువుల వారు యోహాను సువార్త 10వ అధ్యాయం 10వ వచనంలో, దొంగ దొంగతనమును హత్యను నాశనము చేయడానికి వస్తాడు, కానీ గొర్రెలకు జీవము కలుగునట్లు దానిని నేను సమృద్ధిగా ఇవ్వడానికి వచ్చాను అని యేసయ్య సెలవిచ్చాడు. అంటే దొంగలాంటి సాతాను విలువైనటువంటి మన ఆత్మను దొంగిలించి అగ్ని ఆరని ఆత్మ చావని నిత్య నాశనానికి తీసుకువెళ్ళాలి అని ప్రయత్నాలు చేస్తూ ఉండగా, యేసు ప్రభువుల వారు మనల్ని నిత్య నాశనము నుండి తప్పించి నిత్య జీవములోనికి, సమృద్ధి జీవములోనికి, శాశ్వతమైనటువంటి జీవానికి తీసుకువెళ్ళడానికి వచ్చారు. ఈ రోజున మనకి ద్వితీయోపదేశకాండం 30వ అధ్యాయం 19-20 వచనాలను మనం చూస్తే దేవుడు అంటూ ఉన్నాడు, జీవమును మరణమును, ఆశీర్వాదమును శాపమును నీ ముందుంచాను, ఏది కావాలో నీవు కోరుకో అన్నాడు. అంటే జీవ మరణాలు మన ముందుంచబడినప్పుడు ప్రతి మనిషి ఏం కోరుకోవాలి అంటే జీవమును మాత్రమే కోరుకుంటాడు. అయితే ఆ జీవాన్ని ఇచ్చేటటువంటి వాడు ఎవరు అని మనం ఆలోచన చేస్తే యేసుక్రీస్తు వారు అంటారు, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను అన్నాడు. అలాగే యేసుక్రీస్తు వారు మార్త దగ్గరికి వచ్చినప్పుడు మార్త అంటది, అయ్యా నీవు గనక ఇక్కడ ఉండి ఉంటే నా సోదరుడు మరణించేవాడు కాదు అన్నప్పుడు యేసయ్య మార్తను ఓదారుస్తూ అంటాడు, మార్త, పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచిన వాడు చనిపోయినా బ్రతుకుతాడు, బ్రతికి నా యందు విశ్వాసముంచిన వాడు ఇక ఎన్నటికీ మరణించడు అని చెప్పి ఆ లాజరు సమాధి దగ్గరకు తీసుకెళ్ళాడు.
తీసుకెళ్ళినప్పుడు యేసయ్య సెలవిచ్చాడు, ఆ సమాధి మీద ఉన్నటువంటి రాయిని దొర్లించండి అన్నాడు. వెంటనే మార్త అంటది, అయ్యా, నా సోదరుడు చనిపోయి పూర్తిగా 3 దినాలు పూర్తయింది, 4వ దినంలోనికి ప్రవేశించాం. అయితే ఆ శవము కుళ్ళిపోయి కంపు కొడతాది, తీయొద్దు అని కోరింది. మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే చనిపోయినటువంటి వ్యక్తి యొక్క శవం ఒక 2 రోజులు పూర్తిగా ఉంటే గనక అది ఉబ్బిపోయి కుళ్ళి పాడైపోయినటువంటి పరిస్థితిలోనికి వెళ్ళిపోతుంది. అయితే మార్త ఎప్పుడైతే ఆ రాయిని తీయొద్దందో యేసయ్య అంటాడు, మార్త, నీవు నమ్మితే దేవుని మహిమను చూస్తావని చెప్పాను కదా, నీవు ఊరకనే ఉండు అని చెప్పి ఆ రాయిని బొర్లించమని చెప్పి లాజరు బయటికి రమ్మని చెప్పిన వెంటనే లాజరు ప్రేత వస్త్రాల చేత చుట్టబడి బయటికి రావడం మనము చూస్తాం. అంటే ఈ రోజున యేసుక్రీస్తు వారు ఎలాంటి వారు అంటే నిత్య జీవము కలిగినటువంటి వాడు అని. అలాంటి నిత్య జీవము కలిగినటువంటి యేసుక్రీస్తు వారు నాకు కావాలి అని ఆయన్ని అంగీకరించడం, ఆయన్ని హత్తుకోవడం జీవమైతే, ఆయనను వద్దని తిరస్కరించడమే మనము మరణాన్ని కోరుకున్న వారిగా మనం ఉంటాం. అంటే ఈ రోజున నాకు నాశనము, మరణము నాకు వద్దు, నిత్య జీవము సమృద్ధి జీవమైన ఆ పరలోకం శాశ్వతమైన జీవం నాకు కావాలి అని కోరుకుంటే గనక ఆ నిత్య జీవాన్ని, శాశ్వతమైన జీవాన్ని ఇచ్చేది ఎవరు అంటే ప్రభువైన యేసు క్రీస్తు వారు అని మీరు తెలుసుకోవాలి. అందుకనే మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయం 11వ వచనాన్ని మనం చదివినట్లయితే, దేవుడు మనకి నిత్య జీవమును దయచేసెను, ఈ జీవము ఆయన కుమారుని అందున్నది. దేవుని కుమారుని అంగీకరించువాడు జీవము గలవాడు, దేవుని కుమారుని అంగీకరింపనివాడు జీవము లేనివాడు అంటాడు. అంటే ఈ రోజున నిత్య జీవం, శాశ్వతమైనటువంటి జీవం నాకు కావాలి అంటే ఆ నిత్య జీవం యేసుక్రీస్తు వారిలో ఉంది. ఆ నిత్య జీవ ప్రదాత అయినటువంటి యేసుక్రీస్తు వారిని మనం ఏం చేయాలి అంటే మన దేవుడుగా అంగీకరించాలి.
మన రక్షకునిగా అంగీకరించాలి. ఆయన దేవుడయుండి నా పాపములను పరిహరించడం కోసం ఈ లోకానికి మానవునిగా దిగివచ్చి నేను చేసిన పాపాన్ని బట్టి నేను శిక్షింపబడి మరణించవలసి ఉండగా యేసయ్య నా స్థానంలో మరణించాడు, మూడవ దినాన్న తిరిగి లేచాడు అని మనం నమ్మి మన పాపాలను ఒప్పుకొని వదిలిపెట్టినప్పుడు ఆయన ఏం చేస్తాడు అంటే మన పాపములను క్షమించి మనల్ని తన బిడ్డలుగా అంగీకరించి ఆ నిత్య జీవము, శాశ్వతమైన జీవానికి వారసులుగా మనల్ని చేస్తాడు. మనం యేసు ప్రభువుల వారిలో అంటే ఆ శాశ్వతమైనటువంటి జీవాన్ని మనం యేసుక్రీస్తు వారిని అంగీకరించడం ద్వారా పొందుకున్నాం. అయితే ఆయన్ని అంగీకరించిన మనం ఆ శాశ్వతమైనటువంటి జీవంలో నిలిచి ఉండాలి. ఆ శాశ్వతమైనటువంటి జీవంలో మనం కొనసాగాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఒకసారి మనం 2వ యోహాను పత్రిక 1వ అధ్యాయం 9వ వచనం చూడగలిగితే, క్రీస్తు బోధయందు నిలిచి ఉండక దానిని విడిచి ముందుకు సాగు ప్రతి వాడును దేవుని అంగీకరింపనివాడు. ఆ బోధయందు నిలిచియుండువాడు తండ్రిని కుమారుని అంగీకరించువాడు. ఈ రోజున నిత్య జీవాన్ని ఇచ్చే యేసును హత్తుకున్నాం, యేసును అంగీకరించాం, మంచిదే. అది ఏదో ఒక రోజుతో ప్రారంభమవుతుంది, కానీ ఆ రోజుతో ప్రారంభమైనటువంటి సంబంధం మనం భూమి మీద బ్రతికి ఉన్నంత కాలము కూడా ఏం చేయాలి అంటే కొనసాగించేటటువంటి వారిగా ఉండాలి. మనం ఒక చెట్టులో ఉన్నటువంటి కొమ్మను నరికి దానిని వేరు చేస్తే గనక అది సాయంకాలానికి వాడి ఎండిపోతుంది. కారణం ఏంటి అంటే ఆ కొమ్మ కాండంలోండి వేరు చేయబడిన కారణము చేత. అందుకనే యేసుక్రీస్తు వారు అంటారు, నేను నిజమైనటువంటి ద్రాక్షావల్లిని, మీరు తీగలై ఉన్నారు. మీరు నాలో నిలిచి ఉంటే మీరు బహుగా ఫలిస్తారు. నాకు వేరుగా ఉండి మీరు ఏమీ కూడా చెయ్యలేరు అని ఆయన సెలవిచ్చాడు. అంటే ఈ రోజున యేసు క్రీస్తు వారు మనకి శాశ్వతమైన జీవమై ఉండగా ఆ జీవంలో మనము ఏం చెయ్యాలి అంటే నిలిచి ఆయనతో సంబంధము కలిగి ఆ జీవములో కొనసాగేటటువంటి వారిగా మనం ఉండాలి.
ఉదాహరణకి ఎలా ఆ శాశ్వత జీవమైన యేసయ్యతో ఎలా సంబంధ బాంధవ్యాలు కలిగి కొనసాగగలమండి అని ఆలోచన చేస్తే, ఒకటి, ప్రతిరోజు కూడా వాక్యమును చదివేవారిగా మనం ఉండాలి. దావీదు గారు రాజయ్యుండి కూడా రోజుకి 7 మార్లు వాక్యాన్ని చదివి వాక్యాన్ని బట్టి దేవుణ్ణి స్తుతించేటటువంటి అనుభవం కలిగి ఉన్నాడు. ఈ రోజున ఆ శాశ్వతమైన జీవమైన యేసయ్యతో సంబంధం కొనసాగించాలి అంటే ఆయన మనస్సు, ఆయన చిత్తం, ఆయన మన పట్ల కలిగి ఉన్న ప్రణాళికలు నీకు తెలియాలి అంటే నీవు ప్రతి దినము కూడా వాక్యాన్ని చదవాలి. ఇంకా దేవునితో సంబంధం ఎలా కొనసాగించగలమండి అంటే ప్రతిరోజు కూడా ప్రార్థన చేసేటటువంటి వారిగా ఉండాలి. మనం దావీదు లాంటి భక్తులను, దానియేలు లాంటి వారి భక్తులను చూస్తే దినమునకు 3 మారులు, సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున వారు మొర్ర పెట్టుకుంటూ ప్రార్థించినట్లుగా మనం చూడగలం. ప్రార్థన అంటే దేవునితో మాట్లాడేటటువంటి అనుభవాన్ని కలిగి ఉండడం. అంటే ఈ రోజున మన జీవితంలో కలిగినటువంటి దుఃఖమును, మన జీవితాలలో ఎదురైనటువంటి సంతోషమును, అన్ని విషయాలను కూడా దేవునితో పంచుకోవడానికి ఎడతెగక ప్రార్థన చేసేటటువంటి అనుభవాన్ని కలిగి ఉండాలి. ఎలా దేవునితో సంబంధాన్ని కొనసాగించగలనండి అంటే మనము పరిశుద్ధతలో కొనసాగాలి. మనకి మొదటి పేతురు పత్రిక 1:16లో యేసయ్య అంటాడు, నేను పరిశుద్ధుడనై ఉన్న ప్రకారం మీరును పరిశుద్ధులయ్యుండుడి అన్నాడు. అంటే పాలు తాగేవాడికి మద్యము సేవించేవాడికి జత కుదరడము అన్నది దాదాపుగా అసాధ్యం. ఎందుకంటే ఉదయాన్నే లేచిన వాడు పాలు తాగే వ్యక్తి పాల కేంద్రానికి వెళ్తాడు, మద్యము సేవించేవాడు మద్యపు షాపుకు వెళ్తాడు. కనుక ఇద్దరికీ సరిజోడు కుదరడం కష్టమని మనం తెలుసుకోవాలి. అంటే వెలుగు చీకటి కలిసి నివసించలేవు, దేవుడు దయ్యము కలిసి నివసించలేదు, మంచి చెడులు కలిసి జీవించలేవు. అలాగే విశ్వాసి అవిశ్వాసి కలిసి జీవించడం అన్నది అసాధ్యం. అలాగే మనము పాపములో నిలిచి పరిశుద్ధుడైన సత్యదేవునితో కలిసి నడవడం అసాధ్యం. అందుకనే గాడిదకు గాడిదతోనే జతకట్టి భారాలు మోయించాలి, ఎద్దుకు ఎద్దునే జతకట్టి పొలాన్ని దున్నాలి, గుర్రానికి గుర్రమే జత చేసి రథాన్ని పరుగులెత్తించగలం. అలాగే మన దేవుడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారం మనం పరిశుద్ధులుగా ఉన్నప్పుడు, ఆయన సత్యవంతుడై ఉన్న ప్రకారం మనము సత్యంగా నడుచుకున్నప్పుడు, ఆయన యథార్థవంతుడై ఉన్న ప్రకారం మనం యథార్థవంతులుగా జీవించినప్పుడు మాత్రమే ఆయనతో మనం నోవాహు వలె, హానోకు వలె దేవునితో నడిచే అనుభవాన్ని కలిగిన వారిగా ఉంటాం. ఇంకా ఎలా దేవునితో సంబంధాన్ని కొనసాగించగలనండి అని అడిగితే గలతీ పత్రిక 5వ అధ్యాయం 16వ వచనం ప్రకారం ఆత్మలో నడుచుకోవడం ద్వారా. అంటే మన శరీరానికి ఉండేటటువంటి ఇచ్చా కోరికలు వేరు, ఆత్మ యొక్క ఇచ్చా కోరిక వేరు. శరీరం ఏం ఆశిస్తుంది అంటే భూలోక సంబంధమైన విషయాలను మాత్రమే ఆశించి కడుపు నిండా పీకల దాకా తినాలి అని, కంటి నిండా నిద్రపోవాలి అని, దానిలో పుడుతున్నటువంటి శరీర కోరికలు నెరవేర్చుకోవాలి అని మనల్ని బలవంతము చేస్తుంది. కానీ ఆత్మ ఈ లోక సంబంధమైనది ఏది కూడా ఆశించక అది దేవునితో సహవాసం కలిగి ఉండాలి అని, దేవునిలో ఎదగాలి అని, యేసయ్య వలె భూమి మీద జీవించాలి అని అది ఆత్మ సంబంధమైన విషయాలను ఆశిస్తుంది. కనుక మనము ఆత్మానుసారులుగా దేవునితో సరిగా నడుచుకుంటూ శరీర సంబంధమైన కోరికలను చంపుతూ ఆత్మానుసారులుగానే మనం నడుచుకోవాలి. అలా నడుచుకోవాలి అంటే పరిశుద్ధాత్మ దేవుడు మనలోనికి వచ్చి మనల్ని ఆత్మానుసారులుగా నడిపించేలా ఆయన సహాయము కోరుకొని ఆయనిచ్చిన ప్రేరణకు లోబడి వాక్యానుసారంగా బ్రతకడం అన్నది మనం చేయాలి. ఎలా ఇంకా దేవునితో సంబంధం కొనసాగించగలను అంటే మనం సంఘంతో సహవాసము కలిగి ఉండడం ద్వారా దేవునితో మనకున్న సంబంధాన్ని కొనసాగించవచ్చు. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 25వ వచనంలో కొందరు మానుకొనుచున్నట్లుగా సమాజముగా కూడుట మానక ఆ దినము అంటే యేసు ప్రభువుల వారి రాకడ సమీపించడం మీరు చూచుకొలది మరి ఎక్కువగా సమాజముగా కూడుకొనండి అంటాడు.
అంటే మనం ఇస్త్రీ చేస్తున్నటువంటి వారి దగ్గరకు వెళ్ళి మనం కొంత సమయం గడిపినట్లయితే ఆ ఇస్త్రీ పెట్టెలో గనక మంట తక్కువైతే ఆ ప్రక్కనే ఉన్న బొగ్గులు తీసి ఆ ఇస్త్రీ పెట్టెలో మండుచున్న నిప్పుల మీద వేసినప్పుడు ఆ బొగ్గు కూడా ఆ నిప్పు కణికగా మార్చబడుతుంది. అదే గనక మంట ఎక్కువైతే గనక మండుచున్న నిప్పు కణాన్ని బయట తీసి పెడితే అది బొగ్గుగా మారిపోతుంది. అంటే ఎవరైతే ఇప్పటి వరకు సంఘ సభ్యులతో సహవాసం కలిగి ఉంటూ మెల్లమెల్లగా ప్రార్థనకి మానివేస్తూ సహవాసానికి దూరంగా ఉంటూ ఉన్నారో వారి జీవితాలు రోజులు గడిచే కొలది ఒకప్పుడు నిప్పు కణంగా ఉన్నటువంటి దేవుని కోసం మండే వ్యక్తులుగా ఉన్న వారి జీవితాలు బొగ్గుగా వారు మెల్లమెల్లగా చల్లారిపోతారు. అంటే బ్రతికి ఉన్న వ్యక్తి ప్రక్కన మనం పడుకుంటే వెట్ట కలుగుతుంది, కానీ చచ్చిన శవం ప్రక్కన పడుకుంటే గనక మనకు ఎలాంటి వెట్ట కలగదు అన్న సత్యం తెలుసుకోవాలి. అంటే ఎవరైతే దేవునితో సహవాసం, సంఘంతో సహవాసం మానివేశారో వారు ఆత్మీయంగా చనిపోయిన వ్యక్తులు గనక వారు దేవుని విషయంలో ఎవరికి కూడా ప్రేరణ కలిగించలేరు, ఎవరికి ఆదర్శవంతులుగా ఉండలేరు. కనుక మనం ఇతరులకు వేడి పుట్టించేవారిగా దేవునిలో వారు ఇంకా గొప్పగా జీవించాలి అంటే, మనము మండే నిప్పు కణికలుగా ఉండాలి అంటే సంఘంలో ఉన్న సేవకునితో, సాటి విశ్వాసులతో కూడా మనం ఏం చేయాలి అంటే సహవాసంలో కొనసాగేవారిగా మనం ఉండాలి. ఇంకా ఎలా మనం దేవునితో సంబంధాన్ని కొనసాగించగలము అంటే హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 6వ వచనం ప్రకారం విశ్వాసంలో నిలకడగా ఉండడము ద్వారా. అంటే విశ్వాసము కలిగిన వారే దేవునికి ఇష్టలుగా ఉండగలుగుతారు. కనుక శ్రమలు అనేటటువంటివి మన జీవితాలలో వస్తాయి. కనుక శ్రమలలో మనం ఏం చేయకూడదు అంటే విశ్వాసంలోండి తొలగిపోకుండా ఎవరైతే స్థిరంగా విశ్వాసంలో నిలిచి ఉంటారో వారే దేవునికి ఇష్టలుగాను దేవునితో సహవాసంలో కొనసాగేవారిగా ఉండగలుగుతారు. మనం ఇలా ఆలోచన చేస్తే నిత్య జీవమైన శాశ్వతమైన జీవమైన యేసయ్యను అంగీకరించాలి.
ఆ శాశ్వత జీవమైన యేసయ్యతో సంబంధాన్ని కొనసాగించుకునే వారిగా ఉండాలి. ఆ శాశ్వతమైనటువంటి జీవం కోసం మనము నిరీక్షణతో ఏం చేయాలి అంటే ఎదురు చూడాలి. నిరీక్షణ అంటే భవిష్యత్తులో కలిగేటటువంటి మేలు గురించి ఆశతో ఎదురు చూడడము అనేది మనం తెలుసుకోవాలి. అంటే దేని గురించి నిరీక్షించాలి అంటే యేసు ప్రభు త్వరలో వస్తాడు, నాకు ఆ శాశ్వతమైన సమృద్ధి జీవాన్ని ఇస్తాడు అని ఆశతో మనం ఏం చెయ్యాలి అంటే కనిపెట్టుకుని ఉండాలి. అంటే ఎవరైనా ఆ శాశ్వతమైన సమృద్ధి జీవం పొందాలి అంటే గనక మనలో ప్రాముఖ్యంగా కావలసిన రెండు విషయాలు ఏంటి అంటే విశ్వాసము, ఓర్పు అనేది కావాలి. ఇది హెబ్రీ పత్రిక 6వ అధ్యాయం 15వ వచనం సెలవిస్తాం. అబ్రహాముకు దేవుడు సంతానమిస్తానన్నప్పుడు దేవుని వాగ్దానాన్ని విశ్వసించాడు. ఓర్పుతో కనిపెట్టుకుని వాగ్దానాన్ని పొందుకున్నాడు. ఇదిగో నేను త్వరగా వస్తాను, నేనున్న స్థలంలో మీకు చోటు సిద్ధపరిచి మిమ్మల్ని తీసుకెళ్తాను అని చెప్పాడు గనక ఆయన వస్తాడు అని, ఆ శాశ్వతమైన జీవం నాకు ఇస్తాడు అని మనం ఏం చెయ్యాలి అంటే విశ్వాసంతో ఆ విషయాన్ని నమ్మాలి. శ్రమలైనా సరే ఓర్పుతో కనిపెట్టుకొని ఆ శాశ్వతమైన జీవం పొందుకునే వారిగా ఉండాలి. ఎవరికి ఆ శాశ్వతమైన జీవం అనుగ్రహించబడుతుంది అంటే దేవుని చిత్తాన్ని అనుసరించేటటువంటి వారికి ఆ శాశ్వతమైనటువంటి జీవం అనుగ్రహించబడుతుంది. అంటే మనం నిత్య జీవమైనటువంటి యేసుక్రీస్తు వారిని ఆయనను అనుసరించడంలోనే మనకి ఆ నిత్య జీవం అన్నది ఉన్నది అన్న విషయం తెలుసుకోవాలి. అందుకనే యేసయ్య అంటాడు, ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశించడు, కానీ పరలోకమందున్న నా తండ్రి చిత్తము చేయువాడే పరలోక రాజ్యంలోనికి ప్రవేశిస్తాడు అని ఆయన సెలవిచ్చాడు. అంటే ఈ రోజున ప్రభువా ప్రభువా అని పిలవడంలో ఆ శాశ్వతమైన జీవం పొందము, కానీ ఆ పరలోకమందున్న తండ్రి చిత్తాన్ని జరిగించేవారిగా ఉండాలి. ఆ తండ్రి చిత్తం ఏంటి అని మనం ఆలోచన చేస్తే మొదటి తిమోతి పత్రిక 2వ అధ్యాయం 3-4 వచనాల ప్రకారం మనం సత్యమును గూర్చిన అనుభవం, జ్ఞానము కలిగి ఉండటే మనకి ఆ నిత్య జీవం లేక దేవుని చిత్తమై ఉన్నది. మనం మొదటి తెస్సలోనిక పత్రిక 4వ అధ్యాయం 3వ వచనం ప్రకారం జారత్వమునకు దూరముగా ఉండుట అనగా పరిశుద్ధత కలిగి ఉండుటయే దేవుని చిత్తమై ఉన్నది. మొదటి తెస్సలోనిక పత్రిక 5వ అధ్యాయం 8వ వాక్యం ప్రకారం మనము కృతజ్ఞత కలిగి ఉండుటయే దేవుని చిత్తమై ఉన్నది. ఈ రోజున మనం ఎవరు ధన్యులు అని ఆలోచన చేస్తే ఒక స్త్రీ అంటది, ఓ యేసు, నీకు జన్మనిచ్చిన నీ తల్లి ధన్యురాలు అంది. వెంటనే యేసయ్య అంటాడు, అవును, ఆమె నిజంగా ధన్యురాలే, కానీ ఎవరైతే నా తండ్రి చిత్తమున జరిగిస్తారో వారు మరింత ధన్యులు, మరింత ఆశీర్వదింపబడిన వారు అని యేసయ్య సెలవిచ్చాడు. ఈ రోజున మనం కూడా ఎలా ఉండాలి అంటే ఆ శాశ్వత జీవం, సమృద్ధి జీవం, నిత్య జీవమైన యేసయ్యను మన హృదయంలో చేర్చుకోవాలి. ఆ యేసయ్యతో అవినాభావ సంబంధం కలిగి ప్రతిరోజు వాక్యం చదువుతూ ప్రార్థన చేస్తూ నేను చెప్పిన విధంగా మీరు కొనసాగాలి. ఆ నిత్య జీవం, శాశ్వత జీవం కోసం నిరీక్షణతో, విశ్వాసంతో, ఓర్పుతో మీరు కనిపెట్టుకోవాలి. ప్రతి దినము కూడా దైవ చిత్తాన్ని చేస్తూ మీరు వెళ్ళినప్పుడు యేసయ్య త్వరలో రాబోతూ ఉన్నాడు. ఆయన వచ్చినప్పుడు ఏ శాశ్వత జీవమైతే మనకిస్తానన్నాడో ఆ శాశ్వతమైన నిత్య జీవం మనం ఏం చేస్తామంటే స్వతంత్రించుకుంటామని చెప్తూ నా మాటల్ని ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకే వందనాలు, స్తుతులు చెల్లిస్తున్నాం నైనా. ఈ సమయమందు ఎవరైతే నీ యొక్క మాటలు వింటూ ఉన్నారు నాయన, వారిని నీవు దర్శించండి. ఈ రోజున అద్వితీయ సత్యదేవుడవైన నిన్నును నీవు పంపిన నీ ప్రియ కుమారుణ్ణి ఎరుగటయే నిత్య జీవమని నీ వాక్యం సెలవిస్తుంది. నీవు ఆ నిత్య జీవాన్ని బహుమానంగా ఇస్తూ ఉండగా ఎవరైతే తిరస్కరిస్తూ ఉన్నారో వారు మరణాన్ని కోరుకుని స్నేహిస్తూ ఉన్నారు. కానీ ఆ నిత్య జీవమును ఎవరైతే అంగీకరించి హృదయంలోనికి చేర్చుకుంటున్నారో ఆ నిత్య జీవమైన యేసయ్యతో సంబంధ బాంధవ్యాలను కలిగి ఉంటున్నారు.
ఎవరైతే ఆయన కోసం నిరీక్షణతో కనిపెట్టుకుంటూ ఉన్నారు, ఎవరైతే నీ చిత్త ప్రకారము జీవిస్తూ ఉన్నారో వారు శాశ్వతమైన నిత్య జీవానికి వారసులు గనక నాయన వారు ఎలాంటి ధన్యతలో కొనసాగి త్వరలో వస్తూ ఉన్న నాయన నీ ద్వారా ఆ నిత్య జీవం పొందుకునే భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేసి దీవించమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుని పనిని మీరు చేయండి, దేవుడు మీ పనిని చేస్తాడు. దేవుని మందిరాన్ని మీరు కట్టండి, దేవుడు మీ ఇంటిని కడతాడు. దేవుని సేవలో ఉన్న అవసరాలను మీరు తీర్చండి, దేవుడు మీ అవసరాలను తీరుస్తాడు. వాయిస్ ఆఫ్ జీసస్ సేవ్స్ అనే ఈ భారభరితమైన టీవీ పరిచర్య యేసుక్రీస్తు వారి రాకడ వరకు కొనసాగునట్లు మీ వంతుగా స్పాన్సర్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాను. నెలకి 2000 రూపాయలు, 3 నెలలకి 6000 రూపాయలు, 6 నెలలకి 12,000 రూపాయలు ఖర్చు అవుతుంది. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే మీరు మా పరిచర్యకు సపోర్ట్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. అత్తిలిలో ప్రేయర్ రూమ్ నిర్మాణం చేయాలని ఆశిస్తూ ఉన్నాం. దీనికి దాదాపుగా 50,000 రూపాయలు ఖర్చు అవుతుంది. కనుక దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే గనక ఈ ప్రేయర్ రూమ్ నిర్మాణం కోసం మీరు సహకరిస్తే మీ కుటుంబం, మీరు చేసే ఉద్యోగం, వ్యాపారం అన్ని ప్రయత్నాల్లో మీకు జయం కలగాలని ప్రార్థిస్తాం. రేలంగిలో ప్రస్తుతం ఉన్న చిన్న మందిరం వచ్చిన విశ్వాసులకు సరిపోవటం లేదు. ఒక పెద్ద స్థలాన్ని తీసుకోవాలని ఆశపడుతూ ఉన్నాం. అయితే గజం 5,000 రూపాయల రేట్లో ఉంది. మీ వంతుగా దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే కొన్ని గజాల స్థలానికి మీరు స్పాన్సర్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాను.